ఏది అభివృద్ధి మిస్టర్ హోమ్ మినిస్టర్? ప్రగతి సాధించడం అభివృద్ధి, ప్రజల్ని వేధించడం కాదు. జీతాలు ఇవ్వడం అభివృద్ధి, బిచ్చమెయ్యడం కాదు. పని చెయ్యడం అభివృద్ధి, పనులు ఆపడం కాదు. నిర్మించడం అభివృద్ధి, కూల్చడం కాదు. పరిశ్రమలు తీసుకురావడం అభివృద్ధి, ఉన్న పరిశ్రమలు మూయడం కాదు. బుద్ధి తెచ్చుకో, అభివృద్ధికి అర్థం తెలుసుకో.
మరొచ్చే పరిశ్రమని ఎందుకు వద్దంటున్నావు?
వాడు దోచుకోవడానికి వచ్చారు. Not allowed.
నేను ఫోన్ కొడితే స్టేట్ పోలీస్ మొత్తం దిగుద్ది.
రారు, రానివ్వను. Not allowed.
నీకెదురుగా నేనే వస్తా.
బై ఎలక్షన్ జనానికి భారం. Not allowed.
ఏం చూసుకో నీకా పొగరు?
పదవి చూసుకుని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ.